రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఆదేశాల ప్రకారం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి పురుషోత్తం కుమార్ ఆధ్వర్యంలో 16వ తేదీన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నామని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ చెప్పారు. శుక్రవారం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ భవనం నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా ఈ జాతీయ లోక్ అదాలత్ కేసులను పరిష్కరించడానికి 32 బెంచీలను ఏర్పాటు చేయడం జరిగిందని, ఏలూరులో 8 బెంచీలను ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ అదాలత్ నందు పరిష్కారం నిమిత్తం 8,152 కేసులను రాజీ యోగ్యమైందిగా గుర్తించడం జరిగిందని, కావున కక్షిదారులు నేరుగా గాని తమ న్యాయవాది ద్వారా గాని సంబంధిత కోర్టు పరిధిలోని మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీలను లేదా జిల్లా న్యాయ సేవాధికార సంస్థను సంప్రదించవచ్చునని తెలిపారు. కేసులను రాజీ చేసుకోవడం ద్వారా సమయం, డబ్బు వృధా అవుతుందని, అలాగే సివిల్ కేసుల్లో కోర్టు ఫీజులను తిరిగి పొందవచ్చునని తెలియజేశారు.
ఒక బెనిఫిట్ ఏంటంటే మీకు ఈ యొక్క రాజీ మార్గం ద్వారా మీకు సమయం ఆదా అవుతుంది. అదేవిధంగా ఈ అవార్డు పాస్ అయ్యే అవార్డు సివిల్ కోర్టుకి డిగ్రీతో సమానమైన వ్యాలిడిటీ కలిగి ఉంటుంది. కనుక ఈ యొక్క అవార్డుని అప్పీల్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉండదు. కనుక రాజీ మార్గాన్ని అనుసరించమని విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా రేపు జరగబోయే ఈ నేషనల్ లోక్ అదాలత్లో 32 బెంచెస్ ఈ జిల్లా వ్యాప్తంగా, అనగా పశ్చిమ గోదావరి జిల్లా అంతా కూడా 32 బెంచెస్ వేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఏలూరులో చూసుకుంటే 8 బెంచెస్ జరుగుతూ ఉంటాయి. వీటిలలో యాక్సిడెంట్ కేసులు, అదేవిధంగా మ్యాట్రిమోనియల్ కేసెస్, సివిల్ కేసెస్, పునరుద్ధ దావాలు, అన్ని విధాల కేసులు కూడా రాజీకి ఆమోదయోగ్యమైన అన్ని కేసులు కూడా దీంట్లో మీరు. అదేవిధంగా రేపు ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్ జరగబోతూ ఉంది. మరి ఈ యొక్క విజ్ఞప్తి ఏంటంటే కక్షిదారులకి అందరూ కూడా దీన్ని అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. క్రితం సంవత్సరం అయితే కనుక 1,909 కేసులు పరిష్కారం అయ్యాయి. మరి ఈసారి అయితే ఈ జిల్లాలో ఐడెంటిఫై చేసిన కేసులు అంటే 8,152 కేసులు ఐడెంటిఫై చేయడం జరిగింది. అదేవిధంగా పిఎల్సీలు ఫైల్ చేసినవి అయితే 3,008 కేసులు ఫైల్ చేయడం జరిగింది. మరి యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.